హాయ్, హలో అండి, నమస్తే, welcome back. So ఈ వీడియోలో కూడా మంచి కలెక్షన్ అయితే ఉందండి. సో ముందుగా మీరు చూస్తుంది మూంగా డోలా శారీస్. ఇవి వితౌట్ బ్లౌజ్లో వస్తాయండి. బ్లౌజ్ కావాలంటే మీకు ఎక్స్ట్రాగా 300 రూపీస్ అయితే ఛార్జ్ అవుతుంది. సో బ్లౌజ్తో కలిపి తీసుకుంటే 1400, బ్లౌజ్ లేకుండా అయితే 1100లో ఇస్తాను. ఆల్రెడీ చాలా పెట్టున్నాము. ఈ డిజైన్స్ పర్టికులర్గా అడుగుతున్నారు, సో అందుకని మళ్ళీ పెడుతున్నా. ఇది వచ్చేసరికి రెడ్ కలర్ అండి. శారీ మొత్తం ఇది red colour. Next same pink అండి. సేమ్ డిజైన్లో పింక్ కలర్ అయితే వస్తుంది. 1100 అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ప్యూర్ మూంగాడోలా, ప్యూర్ గోల్డ్ జరీ బార్డర్స్ వస్తాయి. 1100, ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇవి కూడా మనకి షిఫాన్ మీద ఎంబ్రాయిడరీ వర్క్ శారీస్. మొత్తం శారీ అంతా డిజిటల్ ప్రింట్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా ఇదిగోండి, బ్లౌజ్ కూడా ఈ విధంగా డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్ అయితే వస్తుందండి. Only 599, 599 free shipping. ఇది కూడా అంతేనండి, 599 ఫ్రీ షిప్పింగ్. మొత్తం బోర్డర్లు ఎంబ్రాయిడరీ వర్క్. సో బ్లౌజ్ కూడా చూడండి, భలే ఉంది. బ్లౌజ్ కూడా ఇదిగోండి, మనకి ఇట్లాగా సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. బ్లౌజ్ చాలా బాగా ఇచ్చారు. ఓన్లీ 599 అండి, 599. బోర్డర్ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది ఇలాగూ. 599 ఫ్రీ షిప్పింగ్లో ఉంది. నెక్స్ట్ అండి, beautiful party wear tissue madam. టిష్యూలో బ్యూటిఫుల్ జంగిల్ థీము. సో బోర్డర్ అంతా ఇలాగ పెద్ద బోర్డరు, గోల్డ్ మీనాకారి వీవింగ్ అయితే వచ్చింది. ఇలా ఈ విధంగా జంగిల్ థీమ్ మొత్తం సింహాలు ఈ విధంగా వస్తుంది. శారీ మొత్తం సెల్ఫ్ వీవింగ్ వస్తుంది. మంచి yellow colour combination, wonderful piece. ప్లెయిన్లో blouse, హ్యాండ్కి ఈ విధంగా బోర్డర్ అయితే వస్తుందండి. వండర్ఫుల్ పీసు వేసుకో. 1800, 1800 ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. Excellent piece, only 1800 madam. Only 1800 free షిప్పింగ్తో ఇచ్చేస్తున్నాము. మంచి పన్నా అయితే వస్తుంది. Complete party wear piece, 1800 only. Next ఇది ఒక fancy tussar type printed concept sari మొత్తం. బ్లౌజ్ కూడా ఈ విధంగా ప్రింటెడ్ అయితే వస్తుంది. 599, only 599. ఇవి కూడా ఆల్రెడీ ఇంతకుముందు పెట్టాం మనము, 599. నెక్స్ట్ ఇది వచ్చేసరికి సీక్వెన్స్, జిమ్మిచూలో సీక్వెన్స్ శారీ. శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది. 399, 399 ఫ్రీ షిప్పింగ్. ఒకటే కలర్ ఉంది. 399 free shipping. Next ఇది ఆర్గంజా, ప్యూర్ ఆర్గంజాలో ఇలాగ embroidery cut work style border అయితే వచ్చింది. శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది. అండ్ బ్లౌజ్ ఆర్గంజాలో వస్తుంది, మిక్స్డ్ ఐటము. సో బ్లౌజ్ ఈ విధంగా వచ్చింది. ఈ శారీకి ఏంటంటే మనకి రివర్స్లో వచ్చింది వర్క్. చూడండి, శారీలో పైన వచ్చేసింది, కింద రాలేదండి వర్క్. మిక్స్ల్లో మనకు అలా వచ్చింది కాబట్టి ఈ రేటు. మామూలుగా అయితే ఇవన్నీ కొంచెం కాస్ట్లీ ఉంటాయి. 999 అండి. మీరు వర్క్ మార్చి కట్టుకుంటారో, తీసేసి ఇటువైపు అటాచ్ చేసుకుంటారో మీ ఇష్టము. ఉన్నది ఉన్నట్టయితే చెప్తున్నాను. వర్క్ రివర్స్లో వచ్చింది. 999 పడుతుంది. ఓకే అనుకుంటే తీసుకోండి. కతాన్ బెనారస్ శారీ, వండర్ఫుల్ పీసు, 1299. వేసుకోరా, ఎంత బాగుందో బ్లాక్ కలర్ పీసు. సో బ్లౌజ్ బుటీతో ఇచ్చారు. 1299, 1299కే ఈ పీస్ అయితే ఇచ్చేస్తున్నాము. వండర్ఫుల్గా ఉంది. నెక్స్ట్ ఇవి కూడా 999 అండి. రీసెంట్గా పెట్టాను నేను వీడియోస్. 999 పడుతుంది. ఇలాగా కట్ వర్క్ స్టైల్ వస్తుంది. బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుందండి. ఇది బ్లౌజ్ వస్తుంది. షిఫాను మెటీరియల్ వచ్చి షిఫాను. శారీ మొత్తం ఇదంతా ఎంబ్రాయిడరీతో వస్తుంది. ఇందులో రెండు కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసరికి పింక్ షేడు అండ్ ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్. దీనికి కూడా బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుందండి. శారీ అంతా కూడా కట్ వర్క్ కాంబినేషన్ వస్తుంది. 999 పడుతుంది.
999 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నెక్స్ట్ ఇది కూడా ఆయేషా బ్రాండ్లో మొత్తం చూడండి, హెవీ వర్క్. ఆయేషా బ్రాండ్లో వర్క్ శారీ. శారీ మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తుంది. మొత్తం ఈ రకంగా వస్తుంది. వేసుకోరు ఒక్కసారి. రెండు వైపులా అండి. పైన బోర్డర్లో కూడా మీకు వర్క్ ఉంది. శారీలో పైన బోర్డర్లో కూడా వర్క్ వచ్చేసింది. 999 అండి, 999. మిక్స్ ఐటము, మిక్సుల్లో కాబట్టి ఈ రేటుకు వస్తున్నాయి మీకు. విడిగా కొనాలి అంటే ఫ్రెష్ల్లో 1800 ఆ రేంజ్ ఉంటుంది. మనం ఫ్రెష్లు కూడా అమ్మాము. ఓన్లీ 999 పడుతుంది. చాలా బాగుంది. నెక్స్ట్ కొల్లంపట్టు శారీ 999కి ఇచ్చేస్తున్న ఆఫర్లో. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్లో బ్లౌజు. ఓన్లీ 999 పడుతుంది ప్రైస్, 999. ఇది కూడా వాషబుల్ శారీ అండి. 499కి ఇచ్చేస్తున్నా, 500 ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ ఇది, 500 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇది కూడా ఎల్లోలో టిష్యూ మిక్సింగ్, డిఫరెంట్గా ఉంది. స్కాలప్ బోర్డరు, 1800 అండి, 1800 ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్లో కూడా చూసారా, హ్యాండ్కి చాలా బాగా ఇచ్చారు గ్యాప్ బోర్డర్ లాగా. వేసుకో. 1800, 1800 పడుతుంది. ఈ విధంగా వస్తుంది స్కాలప్ బోర్డర్. మంచి పన్న, రఫ్ అండ్ టఫ్ అయితే వాడచ్చు. ఫ్యాబ్రిక్ ఎక్సలెంట్ ఉంటుంది. 1800 ఓన్లీ. నెక్స్ట్ డోలా, మూంగా డోలా శారీ అండి ఇది కూడా. సో దీనికి బ్లౌజ్లో వస్తుందండి, విత్ బ్లౌజ్లో వస్తుంది. 1300. శారీ మొత్తం కూడా ఇదిగోండి, green colour blouse, attached blouse అయితే వస్తుందండి. దీనికి పళ్ళు దగ్గర కాంట్రాస్ట్ ఇచ్చారు కొద్దిగా. ఇది పళ్ళు దగ్గర కాంట్రాస్ట్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఇదే గ్రీను, బ్లౌజ్ కూడా వచ్చేసింది మనకి. 1300 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నెక్స్ట్ ఇది కూడా అండి, వండర్ఫుల్ డిజిటల్ ప్రింట్ శారీస్. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. కొంచెం మనకి కోరా ఆర్గంజా ఫీలు. సో బ్లౌజ్ కూడా ఇలాగ డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్ అయితే వస్తుంది. 899, 899. Wonderful fancy organza mixing fabric, 899 పడుతుంది. And one more beautiful crazy item in this video అండి. ప్యూర్ ఒరిజినల్ బనారసీ శారీస్, 2200 అలా అమ్మినటువంటివి. ఇవి ఫ్రెష్ పీసులు. మనకి ఆఫర్ ప్రైస్లో రెండే రెండు పీసులు అయితే వచ్చినాయి మేడం. సో బ్లౌజ్ కూడా ఈ విధంగా సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు పక్క బ్లౌజు. శారీ మొత్తం వీవింగ్తో వస్తుంది. సో శారీ మొత్తం వీవింగ్తో స్టార్టింగ్ నుంచి చూపిస్తాను. రెండు కలర్స్ వచ్చినాయి. ఇదిగోండి, శారీ కట్టు చెంగు నుంచి కూడా వస్తుంది. Pure original Banarasi sari, original Banarasi sari starting నుంచి కూడా ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. Excellent piece and Kanchi border concept వస్తుందండి. ఫ్రెష్ కలెక్షన్ కూడా, ఫ్రెష్ కలెక్షన్. 1500 ఫ్రీ షిప్పింగ్. చాలా చాలా బాగుంది వెరైటీ అయితే. 1500 పడుతుంది. పళ్ళు పార్ట్ ఈ విధంగా వస్తుంది. బ్లౌజు మంచి లెంగ్తీ పన్న, fresh piece, very light weight Banarasi sari, light weight Banarasi sari. Border ఈ విధంగా వస్తుంది. 1500. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. సేమ్ ఇందులో గ్రీన్ ఉందండి. సేమ్ గ్రీన్ 1500 పడుతుంది. ఇది కూడా అంతే, same Banarasi material, light weight Banarasi sari. Katan కాదు, బెనారసీ లైట్ వెయిట్ పీస్. బ్లౌజ్ ఇలా వస్తుంది, సెల్ఫ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ వస్తుంది బాగా. కథాన్ మనకు కొంచెం బరువు వస్తుంది, ఇది కంప్లీట్గా లైట్ వెయిట్. నెక్స్ట్ నెక్స్ట్ శారీ ఇది కూడా బెనారసీలోనే కొంచెం మనకి కాపర్ జరీ వీవింగ్ స్టైల్ అండి. బాగుంది. Orange combination, green colour border అయితే వస్తుందండి. ఇవన్నీ ఫ్రెష్లు మనము ఆఫర్లో ఇచ్చేస్తున్నాము. సో బ్లౌజ్ ఇది 1800 ఆ రేట్లో మనం అమ్మింది. 1985 అండి ప్రైస్. ఇదిగోండి, 1985, 1985 యాక్చువల్ ప్రైస్ ఇది. ప్యూర్ బెనారసీ ఐటమ్ ఇది కూడా very light weight fresh piece అండి. 1200కి ఇచ్చేస్తున్నా, 1200 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇది కూడా 899. ఇందాక చూపించిన ఆర్గంజాలోదే. బ్లౌజ్ చూపించిరా. 899 బ్లౌజ్ ఇది, డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజు 899 పడుతుంది. Very light weight fancy variety. Next ఇది కూడా 1100. ఇదిగోండి, అమ్మేది మనం 1100. కోట బోర్డర్, కంచి బోర్డర్, బోర్డర్ కూడా కంచి బోర్డరు, పళ్ళు కూడా కంచి పళ్ళు చూడండి. వెరీ వెరీ బ్యూటిఫుల్ పీస్ అండి, బ్యూటిఫుల్ పీసు. 900 పడుతుందండి. ప్యూర్ కంచి జరీలు 900, ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. శారీ బేస్ మనకి కోటా వస్తుంది. ఇది కూడా మనం ఆల్రెడీ ఇంత ముందు అమ్మాము, 999. ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటము. కాంట్రాస్ట్లో పళ్ళు, కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది. 999 పడుతుంది ప్రైస్, 999 ఓన్లీ. నెక్స్ట్ ఇవి లెనిన్ స్టైల్ ఐటమ్ అండి. 799 ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. 799 free shipping. Pure linen fresh పీసులు, రన్నింగ్లో బ్లౌజ్ వస్తుంది. ఆఫీస్ వేర్కి బాగుంటుంది, టెంపుల్ డిజైన్ లాగా. సేమ్ అందులో ఇదొక కలరు, 799 పడుతుంది. పళ్ళు, బ్లౌజ్ కూడా రన్నింగ్ అయితే వచ్చేస్తుంది, రన్నింగ్ బ్లౌజ్. నెక్స్ట్ అండి, కడీ జార్జెట్, బెనారస్ ఒరిజినల్ కడీ జార్జెట్లో బాందిని శారీసు, డార్క్ వైలెట్ కలరు, 3000 పడుతుంది. శారీ పన్నా 6 ఫీట్ పన్నా. మ్యాట్ మీద వేస్తే మ్యాట్ సరిపోయిందనమాట, ఇంకా శారీ మ్యాట్ కూడా కనిపించట్లేదు. ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. ఒరిజినల్ జరీలు, 5000 6000 రేంజ్వి, ఫ్రెష్ పీసులు, that fresh. Four colours ఉన్నాయి. ఆల్రెడీ లైవ్లో పెట్టేస్తున్నాము, అమ్మేస్తున్నాము. సో మంచి పన్నా అయితే వస్తుంది. డార్క్ వైలెట్ కలరు, 3000, 3000 పడుతుంది. ఒరిజినల్ జరీలు, బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చేస్తుంది, 3000 పడుతుంది. నెక్స్ట్ అందులోనే ఎమరాల్డ్ గ్రీన్, కొంచెం రామా గ్రీన్, ఎమరాల్డ్ గ్రీన్ కాంబినేషన్ వస్తుంది. మంచి లెంగ్త్. ఈ జరీ చూడాలంటే ఇదిగోండి, దగ్గరగానే చూడాలి మీరు. బ్లౌజ్ కూడా సేమ్ అదే కలర్లో బ్లౌజ్ వస్తుందండి. వండర్ఫుల్ ఫ్యాబ్రిక్, చాలా తక్కువ పీసులే వచ్చినాయి మనకి. మంచి పన్నా వస్తుంది. 6 ఫీట్ ఉన్నా సరిపోయిద్ది పన్నా. 6 ఫీట్ లెంగ్త్ అయితే 44-5 దాకా వచ్చిందండి. Same magenta pink colour same అండి. ఇదిగోండి, కలర్ ఇక్కడ చూసుకోండి, డార్క్ ఉంది మెజంతా. ఇలా అంటే మనకి ఎక్కువ గోల్డ్ కనిపిస్తుంది. సో డార్క్ వస్తుంది. బ్లౌజ్ చూపించరా. 3000 అండి. ఏ శారీ అయినా సరే 3000 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ సేమ్ పెట్టారా? ఇది సేమ్లే, తీసే. నెక్స్ట్ ఇది కూడా కొంచెం పీకాక్ గ్రీన్ కలర్ లాగా వస్తుంది. కలర్ వచ్చేసరికి పీకాక్ గ్రీన్ కలరు. సో దగ్గరగా చూపిస్తాను. ఇదిగోండి, దగ్గరగా వచ్చి కలరు. బ్లౌజ్ చూపించేసాయి. 3000, ఏదైనా సరే 3000 పడుతుంది. లిమిటెడ్, ఇంకా స్టాక్ అయిపోయినాయి.
చాలా బాగుంది. లాస్ట్గా రెడ్ అండి, వండర్ఫుల్ పీసు. ఫుల్ బందేజు, జరీ బోర్డర్స్, ఇవన్నీ ప్యూర్ వెరైటీలు అన్నీ కూడా మనం చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాము. లాట్ ఐటెంలో తెప్పించి వేసుకో. మామూలుగా అయితే ఈ ప్రైస్కి రానే రావు. క్వాలిటీ దగ్గరగా చూస్తే మీరే అంటారు, బా 6 ఫీట్ ఉన్నా సరిపోయిద్దండి, ఎంత ఎక్సలెంట్గా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి and thank you so much once again.